స్థానిక ఎన్నికలలో ఓటు వేసేటువంటి ఓటరు మహాశయులందరికీ ఒక విజ్ఞప్తి. సర్పంచ్గా పోటీ చేసేటువంటి అభ్యర్థులు గెలవడానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. ఇప్పుడు అభివృద్ధిని తెలియజేస్తూ కొందరు ప్రచారం చేస్తుంటే మద్యము, డబ్బు పంచేటువంటి కార్యక్రమాలు కొందరు చేస్తుంటారు. కానీ డబ్బుకు మద్యానికి మనం లొంగవద్దు కూడా లొంగకూడదు. ఎందుకంటే ఒక సర్పంచ్గా పోటీ చేస్తున్నటువంటి ఒక అభ్యర్థి ఒక పది లక్షలు ఖర్చు పెట్టి మద్యం పంచి లేదా డబ్బులు పంచో ఇంకా ఏదో రకంగా ఓటర్లను మభ్యపెడుతూ ఓ పది లక్షలు ఖర్చు చేసి గెలిచినటువంటి సర్పంచ్ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉంటాయో ఒకసారి ఆలోచించండి. తను ఖర్చు పెట్టినటువంటి దాన్ని తిరిగి పొందడానికి కోసము తను ఆలోచిస్తుంటాడు. అభివృద్ధి కార్యక్రమంలో ఫ్రాడింగ్ కావచ్చు, లేదా మనకు ఏదైనా అవసరం అనిపిస్తున్నప్పుడు మన నుంచి లంచం కావచ్చు తీసుకొని తను ఖర్చు పెట్టినటువంటి వాటిని రికవర్ చేసుకోవడానికి కోసం ప్రయత్నం చేస్తుంటాడు. తన ఆలోచన అంతా కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటే డబ్బు ఖర్చు పెట్టి గెలిచాడు కాబట్టి. ఇకపోతే ఓడిపోయినటువంటి వ్యక్తి గురించి ఆలోచిస్తే తను శాపనార్థాలు పెడుతుంటాడు. నన్ను ఓడించిండ్రు, డబ్బులు తీసుకున్నారు, మందు తాగిండ్రు, నాకు ఓటేయలే అని తిట్టుకుంటుంటాడు. కాబట్టి మిత్రులారా, డబ్బు వద్దు, మద్యము వద్దు, మంచి వ్యక్తి మనకు కావాలి. మన గ్రామ అభివృద్ధి జరగాలంటే నిస్వార్థ రాజకీయ నాయకుడు మనకు అవసరం. కాబట్టి డబ్బు పంచేటువంటి వ్యక్తికి ఓటు వేసేటువంటి విధానము మానేయండి. ఎవరైతే డబ్బు పంచకుండా ప్రచారం చేస్తున్నారో, ఎవరైతే అభివృద్ధి కార్యక్రమాలపై దృష్టి పెట్టి నేను మీకున్న అండగా ఉంటాను, అని ఎవరైతే మీకు వాగ్దానం చేస్తారో వారికి ఓటేయండి. మనం ఎలాంటి వాటికి లొంగకుండానే తను గెలిపించడం కాబట్టి తను నిలదీయడానికి మనకు అవకాశం ఉంటుంది, ఆ బలం మనకు ఉంటుంది. డబ్బు తీసుకుని ఓటేస్తే అడిగేటువంటి అధికారం మనకు తక్కువ ఉంటుంది. నువ్వేం వట్టిగా ఓటేసావా, డబ్బులు తీసుకోలేవా అనేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మిత్రులారా, ఎవరైతే మనకు డబ్బులు ఇవ్వరో వారికి ఓటేయండి. ఎవరైతే మన అభివృద్ధికి పాటుపడతారో వారిని గెలిపించండి. ఎవరైతే మన సంక్షేమం కోసం పాటుపడతారో వారికి ఓటేయండి. డబ్బుకు మద్యానికి లొంగకండి. ఓటరు మహాశయులారా, బాగా ఆలోచించండి. నిస్వార్థ రాజకీయ నాయకుడికి ఓటేసి గెలిపించి మంచి అభివృద్ధి కార్యక్రమానికి నాంది మనతోటే స్టార్ట్ ప్రారంభం కావాలి. గత ఎన్నో ఎన్నికలలో మనము గెలిపించాం. మరి వారి యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరిగినాయి అనేది మనకు పూర్తిగా తెలిసి ఉంటుంది. కాబట్టి డబ్బు పంచినటువంటి వాళ్ళ యొక్క అభివృద్ధి ఎలా ఉంటుంది, డబ్బు తీసుకున్న వాళ్ళ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉంటాయో ఒక్కసారి అవకాశము వారికి ఇవ్వండి. డబ్బుని డబ్బు పంచని వారికి, డబ్బుకు మద్యానికి ప్రలోభానికి పడకుండా ఎవరైతే మీరు ఓటేసి గెలిపించుకుంటారో తన రాజకీయాన్ని ఒక్కసారి చూసి చూడండి. ఓటర్ మహాశయులందరికీ కూడా నమస్కారాలు.